చెప్పమ్మా.
పోతాప్రగడ మా పుట్టింటి వారి ఇంటి పేరు, పోలాప్రగడ అత్తింటి వారు.
ఆ. ఉమ్.
ఈ ప్రగడలకి నియోగులకి భక్తిభావం ఎక్కువ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరినీ భక్తితో పునీతం చేస్తారు, వాళ్ళు భక్తిగా ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా తాతగారు పద్దెనిమిది వందల ఎనభైలో అమలాపురం తాలూకా గోపాలపురం అమలాపురం తాలూకా గోపాలపురంలో చిన్నంకరాజు గారు అని ఆయన మా మా ఆయన తండ్రి జమీందారు దగ్గరే ఠానేదారు.
ఉమ్. మీ తాతగారి పేరేంటి? ఆ. ఆహా. ఉమ్.
ఈ చిన్నంకరాజు గారు ఠానేదారు మా తాతగారు.
ఉమ్.
ఆయన ఏడుగురి కొడుకులు, ఒక కూతురు.
ఉమ్.
ఆ జమీందారుల యొక్క ఇన్ఫ్లుయెన్సు, దర్జాలు అన్నీ ఈ ఫ్యామిలీ కూడా ఉండేది.
ఉమ్.
దాంతో మా తాతగారు ఆయన రామాలయం కట్టించాలని రామభక్తితో, భగవన్నామస్మరణతో, రామ సంకీర్తనలతో నిత్యం ఉన్న ఆయన ఒక రామాలయం కట్టించారట గోపాలపురంలో, స్వగ్రామం అమలాపురం తాలూకా గోపాలపురం.
ఎక్కడ? ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన రామాలయం కట్టించేటప్పటికీ ఆ పూజకి, మహానివేదనకి, దానికి అన్నీ కావాలని పది సెంట్లు దేవుడి పేరు రాశారట.
ఉమ్.
పది సెంట్లు అంటే ఎకరం భూమి అన్నమాట.
ఉమ్.
పూజలు ఆనాటి నుంచి ఆ పూజలు, ఆ వ్రతాలు జరుగుతూ ఉండేవిట.
ఉమ్. ఉమ్.
కొన్నాళ్ళు అయ్యేటప్పటికి మా నాన్నగారు పెద్దవారు అయ్యాక కరీనీకం పరీక్షలు పాస్ అయ్యి స్వగ్రామం చింతలూరు కరణంగా పిఠాపురం జమీందారుతో చెప్పి వేయించి మా నాన్నగారికి మా తాతగారు వస్తే అప్పుడు చింతలూరులో కరణంగా పంతొమ్మిది వందల సంవత్సరంలో వచ్చారట.
ఉమ్.
వచ్చినప్పుడు ఆయన ఆ ఊరు ఆయన అందరితో ఉండే స్నేహము ఆయన ఏం చేసిందంటే రామాలయం కట్టించాలి ఆ ఊళ్ళో అని ఆలోచన వచ్చి మంచి స్నేహితుడు ఉండేవాడట మా నాన్నగారికి, వైట్ల శేషన్న అని ఒక బ్రదర్ లాగా.
ఉమ్. ఉమ్.
ఒరే శేషన్న ఏం చేద్దాన్రా అంటే సలహా చెబుతూ ఉండవు సార్. ఒరే నువ్వు ఆంజనేయులు అంటే వాడు కాదు లక్ష్మణుడిని అనేవాట. అలా భగవద్భక్తిలో ఊరు ఉమ్మడి సొమ్ముతో అడగకుండానే అందరూ ఇచ్చింది. మా నాన్నగారి దగ్గర ఉన్నది వేసి రామాలయం కట్టించారు.
ఎక్కడ?
అక్షింతలూరులో, తూర్పుగోదావరి జిల్లా, ఆయుర్వేదం వెంకటేశ్వర ఆయుర్వేద నిలయం.
ఆ. మీ తాతగారు ఒక మ- మ- దేవాలయం కట్టించారు, మీ నాన్నగారు ఒకటి కట్టించారు.
మళ్ళీ మా నాన్నగారు మళ్ళీ రామాయణం నెక్స్ట్ తరంలో ఆయన కట్టించారు.
రామాలయం మళ్ళీను. రామాలయం. ఆ. ఉమ్.
కట్టించేటప్పుడు ఏటా కళ్యాణం చేయించి తోచినంత మటు మూడు పులిహార అందరికీ ఆ కళ్యాణం రోజుని పెట్టించేది మా అమ్మగారు.
ఉమ్.
ఆ రకంగా మా ఇంట్లో రామభక్తితో ఉండేటప్పటికీ నేను తొమ్మిదో సంతానంగా పుట్టినప్పుడు రాముడు పుడతాడు రాముడు పుడతాడు అనుకున్నాం.
ఉమ్. తొమ్మిది అంటే నలుగురే కదా.
అసలు సీత పుట్టిన వాళ్ళు అందరూ దక్కలేదు.
ఉమ్.
నేను తొమ్మిదో సంతానం. నేను రాముడు రామాలయం కట్టించాను, రాముడు పుడతాడని భజన చేసేవారు.
ఉమ్. ఉమ్.
నేను ఆడపిల్లని అయ్యేటప్పటికీ మా అమ్మగారు బాధపడుతుంటే, ఏమో అది ఎంత అవుతుందో, దానికి కూడా ఎంతమంది కొడుకులు పెడతారో బెంగపడకు అన్నం తిను అన్నారు. ఆ రకంగా ఆవిడ నన్ను నాకు సూర్యరామ సీత అని పేరు పెట్టారు.
ఉమ్. అప్పుడు రామసీత అని పేరు పెట్టారు నీకు. ఉమ్.
ఆవిడ సూర్యుడు రాకపోతే భోంచేసేది కాదు, సూర్యుడు దండం పెట్టుకుని
ఉమ్. మబ్బులు వర్షాలు వస్తే ఉండదు, భోజనం చేయదు.
భోంచేసేవారు కాదు ఆవిడ.
ఉమ్.
అలా సూర్యుడు చంద్రుడిని కూడా వాళ్ళు పూజ చేసేవారు.
ఉమ్.
చంద్రుడు మగు పౌర్ణమి చంద్రుడికి, సూర్యుడికి ఆదివారం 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 సూర్యుడికి పూజ చేసి పరమాన్నం చేసి నైవేద్యం పెట్టేవారు.
ఉమ్. ఉమ్. రోజు రోజు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ రకంగా బా రామభక్తిలో వాళ్ళు ఉండి నేను పుట్టేటప్పటికి సూర్య రామ సీత రాజ్యలక్ష్మి అని పేరు పెట్టారు.
ఉమ్. ఉమ్.
పెట్టేటప్పటికి రామసీత అని పిలిచేవారు అందరూ.
ఉమ్.
ఇప్పటికీ మా పుట్టింటి వాళ్ళందరూ రామసీత అంటారు.
ఉమ్.
మా అత్తవారు మాత్రం రాజ్యలక్ష్మి అని. మా వారు నా పెళ్ళికి సో శుభలేఖంతో నీ పేరే పెట్టేట్టుంది, రాజ్యలక్ష్మి అని వేస్తే చాలు అని చెప్పి రా శుభలేఖలో రాజ్యలక్ష్మి వేయించారు.
ఉమ్.
అప్పుడు రాజ్యలక్ష్మి పోతాప్రగడలా పోలాప్రగడ అయింది.
ఉమ్.
నేను కథలు రాసేటప్పుడు పోతాప్రగడ అని పంపిస్తే అందరూ నువ్వు తప్పు రాసేనేమో పోలాప్రగడ, సత్యనామూర్తి గారి భార్య కదా ఈవిడ అని పోలాప్రగడ వేసేసేవారు. నాకు ఆ రకంగా ఆనందంగా ఉండేది. ఒళ్ళేవే మంచి పేరు తీసుకొస్తున్నావు మన ఇంటికి అని వారు మా మామగారు. ఇలా ఉండగా
మరి నువ్వు పోతా ప్రకటన రాసేదాన్ని నువ్వు మరి?
నా పుట్టింటి అభిమానం కొద్దీ పోతాప్రగడ రాసేదాన్ని.
ఉమ్.
ఆ తర్వాత ఇంకా పోలాప్రగడే సెట్ వెళ్ళింది.
ఉమ్,
ఈ పోలాప్రగడ అని రాయడం వల్ల ఈ నాకు ఓ రకంగా మంచి పేరు ఆయనకి కూడా తీసుకొచ్చింది.
ఉమ్,
ఆయన ఎవరైనా పలకరిస్తే మీ బెటర్ ఆఫ్ ఏం చేస్తుందండి అని పలకరించేవారు.
ఉమ్, ఉమ్.
అలా జీవితంలో రామభక్తి మా ఇంట్లో ఎంతో గొప్పగా ఇప్పటికీ నేను శ్రీరామనవమి చేస్తాను. నాకు సీతారామ చెబుతున్నాను చెప్తాను.
సీతారామ సంకీర్తన రాసావు కదా? ఉమ్.
నాకు భక్తేను. ఒకసారి నేను బజారీ వెళ్ళొస్తుంటే అక్కడ రామ పట్టాభిషేకం అమ్ముతున్నారు. వచ్చి శ్రీరామనవమి పూజ చేసుకోవచ్చు అని ఎంతని అడిగితే నాలుగు వందలు అన్నాడు. నా దగ్గర మూడు వందలే ఉంది అని చెప్పి మళ్ళీ వెళ్ళి ఇంటికి వచ్చి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాను.
ఇదే ఈ ఈ రాముడా?
అవును, అయ్యో ఇలా
ఆ, వద్దు, బొమ్మ తీస్తాను. ఆ, చెప్పు.
అయ్యేటప్పటికి
ఈ ఈ రాముడును ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి, సీత లక్ష్మణ స్వామి అయ్యేటప్పటికి మళ్ళీ వెళ్ళి డబ్బులు ఇస్తే అమ్మగారు మళ్ళీ వచ్చారంటే డబ్బులు చాలకొచ్చాను అంటే, అదేమిటి అలా చేస్తారు, నేను మూడు వందలకి ఇద్దును కదా అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అలా కాదు, నువ్వు ఇంత గొప్పగా కళాత్మకంగా విగ్రహాలు తయారు చేసి అమ్ముతున్నావు, నేను నాలుగు వందలు ఇస్తానన్నాను.
ఉమ్,
ఇది జరిగి ఇరవై ఏళ్ల క్రితం మాట చెబుతున్నాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా అంటే
ఇప్పుడు ఈ ఈ రాముడును అదే ఇదేనా? ఆ, ఆ, ఇరవై ఏళ్ళు.
ఇరవై ఏళ్ల క్రితం విగ్రహాలు మంచి
మరి ఇంకా కలర్ అది కొంచెం ఎంతలా ఉన్నా చూడు, అప్పటిలాగే చెక్కు చెదరలేదే. ఆ,
నిత్య పూజ నామస్మరణ అయ్యేటప్పటికీ
ఉమ్, ఉమ్,
నేను నాలుగు వందలు ఇస్తానంటే కాదు మూడు వందలకి ఇస్తానండి అన్న అనేటప్పటికి అతని భార్య ముసలమ్మ అక్కడ కూర్చుని, ఎందుకు మీరిద్దరికి కుదరట్లే బేరం, పోన్లేండి అమ్మగారు నాలుగు వందలు ఇచ్చేసేయండి వాడు చెప్పినట్టు, కానీ ఈ సరస్వతి బొమ్మ మీరు ఫ్రీగా తీసుకోండి అని.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఈవిడ ఇదే ఈ సరస్వత?
ఇగో ఆ సరస్వతి అయ్యో పైన అక్కడ అది లక్ష్మి, అది అది సరస్వతి.
ఉహుం, ఉమ్. ఈ- ఈ ఏ లక్ష్మీదేవ అక్కడ సరస్వతి. ఆ, ఓకే ఓకే చూసి ఆ, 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 ఆ.
ఇది ఫ్రీగా తీసుకోండి, ఊరికే తీసుకోండి, అప్పుడు అతను సంతోషిస్తాడు, మీకు బాగుంటుంది అని అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐడియా బాగుంది. ఆ కుర్చీపీట మీద ఇంటికి తీసుకొచ్చి ఆ రామపట్టాభిషేకం పెట్టి పసుపు నీళ్ళతో పాదాలు కడిగి ఆ పువ్వులు పెట్టి దేవుడికి పాలు నైవేద్యం పెట్టాను.
ఆ, ఉమ్, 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 ఉమ్.
పాలు నైవేద్యం పెడుతుంటే పాట వచ్చేసింది, పాలు ఆరగించవయ్యా మమ్మల్ని పరిపాలించవయ్యా అని. అప్పటికప్పుడు పాట
విన్నపాలు పాలు ఆరగించు, విన్నపాలు ఆరగించు.
విన్నపాలు ఆరించుకొని మమ్మల్ని పరిపాలించు అని పాట పాట ఎదుటికి కూర్చుని కాగితం మీద రాస్తాను.
ఉమ్,
వచ్చేసి పాట అలా ఆ రామభక్తితో మొత్తం రామాయణము నేను ఐదు రామాయణాలు చదివిన నాలెడ్జ్ తోటి నేను వాల్మీకి ఎందుకు ఏం రాశాడు, ఏమన్నాడు, ఆ వాటి యొక్క భావాన్ని నేను పాటల్లో అందించాను.
సీతారామ సంకీర్తన చే ఉమ్, ఉమ్.
అవి చక్కగా ఎంతో సంగీత సంగీతపరంగా సీతారామ సంకీర్తనలు పద్మశ్రీ పాడింది, రికార్డు చేయించాను.
సీతారామ సంకీర్తన. ఉమ్, ఉమ్, ఉమ్,
రోజు మా ఇంట్లో ఆ పాటలు పెట్టుకుంటూ ఉంటాను.
ఉమ్,
జీవితంలో మనం కొన్ని మంచి పనులు చేయడానికి భగవత్ సాయమే, అది అందరికీ తెలీదు.
ఉమ్, ఉమ్,
ఆ భగవంతుడి సాయంతో నేను ఆ పని చేయగలిగాను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మా అబ్బాయి మా రాజశేఖర్,
నా గురించి చెప్పట్లేదు, నువ్వు మామూలుగా చెప్పు. నీ గురించి రామభక్తి చెప్తున్నావా? ఆ, చెప్పైతే.
మా అబ్బాయి రామాయణం చదివి తను అందులోని అంతరార్థాన్నంతని ఇంత గొప్పగా రాసి నాకు వినిపిస్తూ ఉంటే, వంశోద్ధారకుడు పుడతాడు అని మా నాన్నగారు మా అమ్మతో అన్న మాట జ్ఞాపకం వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకు మీకు ఇవన్నీ చెబుతున్నాను.
ఉమ్. రామభక్తి.
తరతరాలుగా తరతరాలుగా మా ఇంట్లో రామభక్తి మమ్మల్ని రక్షిస్తోంది.
ఉమ్, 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 ఉమ్.
అది మా అబ్బాయి కూడా ఇంత కృషి చేస్తున్నాడు అంటే నాకు అది వంశోద్ధారకుడుగా ఇంత గొప్ప పని చేస్తున్నందుకు.
సంతోషం.
వాడు సైంటిస్టు, ఎంటెక్
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇది ఇలాగా సాహిత్యపరంగా ఇన్ని రాసి రికార్డు చేసి మీ అందరికీ అందించాలని
ఉమ్, ఉమ్, ఉమ్. యూట్యూబ్లో అమ్మ రామాయణ పారాయణ అని డెబ్బై ఏడు భాగాలుగా ఇచ్చానమ్మా.
చదువు యూట్యూబ్లో డెబ్బై రెండు భాగాలుగా రామాయణాన్ని వినిపించాడు.
ఉమ్,
ఇదంతా నాకు నాకు పిలిస్తే పలికే దైవం రాముడు, సీత.
ఉమ్,
ఎవరో ఒకరు నన్ను ఎంతో ప్రేమగా పలకరిస్తూ వస్తూ వెడుతూ ఉంటారు, బంధువులు, స్నేహితులు.
ఉమ్,
వాళ్ళందరిలోనూ కూడా నేను దేవుణ్ణి, రాముణ్ణే చూస్తూ ఉంటాను.
ఉమ్,
నా ఇంట నీవుంటే క్షేత్రాలేలా తీర్థాలేలా అని ఓ పాట రాశాను.
ఉమ్,
ఎవరొచ్చినా మా ఇంటికి ఆ భగవంతుడు వచ్చినట్టు భావిస్తాను.
ఉమ్, ఉమ్,
ఆ వచ్చిన వాళ్ళు కూడా ఆ ప్రేమని చూపించి ఎంతో ఆయన పోయిన ఆ దిగులు నా మనసుని పెడుతున్నా వాళ్ళు ఆయన్ని నన్ను గురించి కాస్త సాహిత్యం గురించి చెబుతుంటే రోజంతా ఏమీ చింత లేకుండా నడపగలుగుతున్నాను.
ఉమ్, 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 ఉమ్,
భగవద్భక్తి అనేది వంశంలో ఉంది అని మీకు చెప్పడం కోసం సరదాగా చెప్పాను.
ఉమ్. కౌశల్య కూడా అమ్మా దశరథుడు పోయిన తర్వాత రాముడు పద్నాలుగేళ్ళు అయిన తర్వాత ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తుందట.
ఆ,
ఎదురు చూసిన తర్వాత రాముడు ఏం చెప్పాడంటే, నేను నాన్నగారిని చూశానని చెప్పాట.
ఆ.
ఎక్కడ చూశాడు?
ఆ,
రావణ యుద్ధం అయిపోయిన తర్వాత బ్రహ్మ వచ్చి ఏం చెప్పాడంటే, వాల్మీకి రామాయణం రాశారు, నువ్వు ఎవరు అనుకుంటున్నావు, నువ్వు విష్ణుమూర్తివి అంటారు.
ఆహో. ఉమ్, ఉమ్.
అంటే ఆయన మరి ఆయనకి తెలిసి ఉండొచ్చు లోపల, కానీ ఆయన ఏమన్నారంటే, మీరు చెప్పింది నిజమైతే నాకు అర్థమయ్యేటట్టుగా పూర్తిగా చెప్పండి అన్నట్ట.
ఆ, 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 ఆ,
అంటే అప్పుడు బ్రహ్మ అన్నీ చెబితే, చెప్పిన తర్వాత పరమేశ్వరుడు శివుడు వచ్చేట, నీ పట్టాభిషేకానికి నేను వస్తాను, అయోధ్య వస్తాను, నేను చూస్తాను, కానీ ఇప్పుడు మాత్రం దశరథతో మాట్లాడనట్ట.
ఆ. ఆహా. ఉమ్, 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 ఉమ్.
సో దశరథుడితో మాట్లాడితే నమస్కారం పెట్టి ఇలాగా నేనంటే ఆయన దశరథుడు అన్నట్ట, నువ్వు అడవికి వెళ్ళాలని కాబట్టి కాబోలు కైకేమో ఇలా నిన్ను ఇచ్చేయలేదు, కానీ నాకు అది అప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు తెలిసింది నాకు.
ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఆ.
నేనేమో కైకి మీద నాకు ఇప్పుడు ఏం కోపం లేదు, ఎందుకంటే నువ్వు ఇప్పుడు రావణాసురుడిని చంపి ఇంత పేరు సంపాదించావు, అక్కడ ఉంటే చేసేవాడు కాదు కదా అని అని చెప్పి వచ్చిన తర్వాత నువ్వు కౌశల్యకి చెప్పు, కైకి మీద ఏమి బా ఇది పెట్టుకోవద్దు, నేనేమో బాగానే ఉన్నానని చెప్పు అన్నట్ట.
ఉమ్. ఉమ్, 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 ఉమ్,
అప్పుడు రాముడు వచ్చి దశరథుడి గురించి చెప్తాడమ్మా.
ఉమ్.
అప్పుడు ఆహా అంటుంది. చెప్పు, నువ్వు చెప్పు.
ఇప్పుడు ఈ జీవితంలో మనం చేసిన మంచి పనులే మనకి ఎదురవుతాయి అని ఏ కాలేజీలోనూ చెప్పండి మా అమ్మ నాన్నగారు చెప్పేవారు. నాకు ఎంత ఆశ్చర్యం అంటే శివానంద ట్రస్ట్ వారు వైజాగ్ దగ్గర అదేదో విలేజ్ వాళ్ళు నాకు ఈ రామ రామ
సీతారామ సంకీర్తన
రా రాముడి మీద వాళ్ళు పెట్టినటువంటి అవార్డు నాకు ఇస్తున్నామని వచ్చి గౌరవంగా అడిగి ఒప్పించి వెళ్ళారు. శ్రీరామనవమి నాడు రెండు వేల నాలుగులో శివానంద ట్రస్ట్ వారు రామ పట్టాభిషేకం యొక్క సిలబస్ తోటి బొమ్మతోటి నాకు అవార్డు ఇచ్చారు. ఆ అవార్డు ముఖ్యమంత్రి సలహాదారు జోషి మినిస్టర్ ఇచ్చాడు. ఆయన అంటాడు, నేను రాముడు పుట్టిన చోట పుట్టాను, నేను ఈ రోజు రా రామసీత గారికి సూర్య రామసీత గారికి అవార్డు ఇస్తున్నాను, రాము రాముడు యొక్క విగ్రహాన్ని, ఇవన్నీ ఏవో దైవికంగా జరుగుతోంది. ఆవిడికి ఇద్దరు కొడుకులు లవకుశులు లాంటి కొడుకులు అని చెప్పింది, ఇద్దరు ఇంజనీర్లు అని చెప్పింది. ఇక్కడే ఉంది రామకథ, మీ దగ్గర ఇంటింటికి ఉంది రామకథ.
అని జోషి గారు హిందీ ఇంగ్లీషు కలిపి ఆ వేళ మీటింగ్లో మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
నాకు నాలుగు వేలు అవార్డు ఇచ్చారు.
హ్మ్.
ఇస్తే నాలుగు వేలు అవార్డు సంతోషంగా స్వీకరించి వెయ్యి కాపీలు నేను రాసిన సీతారామ సంకీర్తనలు, రామకథనంతని రాసిన కథని వెయ్యి కాపీలు వేసి అన్ని దేవాలయాల రామ ట్రస్టు ఆఫీస్ వాళ్ళకి అడిగి వాళ్ళు పంపించమని వాళ్ళు అంగీకరించి అన్ని దేవాలయాలు, భద్రాచలం భద్రాచలం ఒంటిమిట్ట, చింతలూరు, మొత్తం నాకు తెలిసిన రామాయణ రామాలయాలన్నింటికి ఆ డబ్బుతో ఆ కీర్తనలు వేసినవి అందరికీ పంపించి వచ్చిన వాళ్ళందరికీ నువ్వు మా అమ్మ వాళ్ళు రౌకులు గుడ్డ పెట్టేవారు, నేనేమో రామాయణం ఇస్తుంటాను, సీతారామ సంకీర్తనలు ఇస్తుంటాను.
హ్మ్. భద్రాచలం అన్నీ గూడా. హ్మ్. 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 హ్మ్.
మీకు ఇంకా కావాల్సి ఇంకో రెండు తీసుకోండి, మీ స్నేహితులకు ఎవరికైనా పాటలు పాడుకునేందుకు ఇవ్వచ్చు అని ఇస్తూ ఉంటాను.
హ్మ్.
ఇటీవల చాలా గొప్ప విషయం, మాకు నలుగురు మేనమామలు, పెద్ద మేనమామ సంగీత విద్వాంసుడు నేదునూరి కృష్ణమూర్తి గారి బ్రదరు, మా నాలుగో మేనమామ కొడుకు పెద్దవాడు, ఆయన సంగీతం టీచరు. ఆవిడ దగ్గర ఆయన దగ్గర సంగీతం నేర్చుకున్న ఎనభై రెండేళ్ళ ఆవిడ మా బంధువు మా ఇంటికి వచ్చింది. మీరు ఇంత సంగీతం రాశారు, మీ మేనమామ సంగీతం అని, నేను నాకు చాలా సంతోషంగా ఉంది, మీకు బట్టలు పెట్టి కాళ్ళకి దండం పెట్టి వెళ్ళాలి అని వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఇలాగా నా తల్లిలో సీతమ్మో ఎవరు వచ్చారు అలా నా ఇంటికి వచ్చి నాకు ఇచ్చి వెళితే నేను ఎంత ఆనందిస్తున్నాను, నేను ఉన్నదే రామాలయం అయ్యి ఉంటుంది అని చాలా ఆనందంగా భోంచేస్తుంటే రామాలయం, నేను భోంచేస్తుంటే రాముడుని తలుచుకుంటూ ఆ రామాయణ కథను తలుచుకుంటూ భోంచేస్తాను.
హ్మ్. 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 ఇక్కడ ఉన్నాడు రాముడు. రాముడు ఉంటే రామాలయం. ఎక్కడ రాముడు ఉంటే అక్కడ రామాలయం. హ్మ్. హ్మ్. హ్మ్.
తమాషా ఏంటంటే మా చిన్న కోడలికి రామభక్తి, ఆ రామ పట్టాభిషేకం రామ పట్టాభిషేకం అలంకరించి అందంగా పూజ చేసుకుంటుంది, అందరికీ భజన చేసి అందరికీ ఇస్తుంది.
హ్మ్. హ్మ్. మన ఇంట్లో ఇప్పుడు అక్కడ రాముడు ఉన్నాడమ్మా. హ్మ్. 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 మొన్న అయోధ్యలో అయోధ్యలో రామ ఇది జరిగినప్పుడు మన ఇంట్లో పెద్ద భజన, తర్వాత రాముడు చూసి అందరూ వచ్చి రామాయణం అని చెప్పారు.
ఈ వీడియోలో చూ చూశాను నేను.
ఆ! ఆ! వీడియో.
ఏ తర్వాత ఈ వీడియో నెంబర్ కనుక ఇస్తే ఎవరైనా పెట్టుకుని చూడొచ్చు.
అవును.
ఇస్తాను.
ఇందు ఇందు ఈ నెంబర్
నెంబర్ అక్కర్లేదు, నీ పేరు రాస్తే నీ పేరు మీద అందరు చూస్తారు.
అది టీవీలో వస్తుంది, లేక ఎంత వచ్చినప్పుడు అది పెట్టుకుంటూ ఉంటాను.
ఆ, ఆ. ఉమ్. సరే పెట్టండి.
ఈ రకంగా రామచరిత్ర మీకు అందరికీ చెప్పడంలాగా నాకెంతో ఆనందంగా ఉంది.
ఆ, ఆ. ఉమ్,
ఆ ఆనందాన్ని వెలకట్టలేని ఆనందం. ఆ రామభక్తిలో అందరినీ నేను ఉషశ్రీ అని రా రేడియోలో మా చిన్నతనంలో చెప్పేవాడు.
ఉమ్. ఆ. ఉమ్,
అప్పుడు మేము అందరం వింటూ ఉండేవాళ్ళం.
ఉమ్.
ఆయన తండ్రి కూడా చాలా భగవద్భక్తి పురాణపండు రామూర్తి గారు.
పురాణపండు రామమూర్తి గారు. ఉమ్, ఉమ్,
నాకున్న వాతావరణం అంతా గొప్పవాళ్ళు, భగవద్భక్తి ఉండడం వల్ల నాలో ఇంత చైతన్యం వచ్చింది, ఇంత ఆనందం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మీకు అందరికీ చెప్పాలని ఆ సరదా ఉంది.
ఉమ్. అలా రామభక్తి గురించి నేను వీడియో తీసి నేను అందరికీ ఇస్తాను యూట్యూబ్.
రామభక్తి గురించి చెప్తే ఆ ఉషశ్రీయే మా పెళ్ళికి మా వారికిను ఒక మెమెంటో రాసి చదివాడు.
ఉమ్, ఉమ్,
సంగీత సాహిత్య రాజ్యం సత్యం సంగీత సాహిత్యాల సమ్మేళనం అని రాసిచ్చాడు. మా ఇంట్లో ఇప్పటికీ ఆ ఉషశ్రీ రాసిచ్చిన, మా పెళ్ళికి రాసిచ్చిన ఫోటో ఉంది చూడండి.
ఉమ్, ఉమ్, చూపిస్తాను. ఆ, చూపిస్తాను.
ఉషశ్రీ పేరు కూడా వస్తుంది.
చెప్పు.
ఇలాగా నాకు ఆనాటి అరవై డెబ్బై అరవై అలాంటి విషయాలన్నీ వచ్చి మీకు చెప్పడంలో నాకు ఎంతో ఆనందం ఉంది. మీ అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు మనందరినీ చల్లగా చూడమని కోరుకుంటూ ఇవన్నీ మీరు వినాలని నా కోరిక. ఉంటాను.
సాయిరామ్ సాయిరామ్.